యూనిట్ నాలుగు, రెండో ప్రపంచ యుద్ధం వరకు ప్రపంచం. ఒకటి. రెండు ప్రపంచ యుద్ధాల మధ్య కాలంలో యూరోప్. మొదటి ప్రపంచ యుద్ధానంతరం కుదుర్చుకున్న పంతొమ్మిది వందల పంతొమ్మిది శాంతి ఒప్పందం యూరప్లోని చాలా సమస్యలను అపరిష్కృతంగానే వదిలిపెట్టింది. జర్మనీ తనకు గొప్ప అవమానం జరిగినట్లుగా భావించింది. రష్యా సరికొత్త ఆదర్శం గల నూతన దేశంగా అవతరించింది. యుద్ధంలో పాల్గొనడం వల్ల జర్మనీ, ఇటలీ, రష్యా దేశాల ఆర్థిక పరిస్థితులు బాగా పతనమయ్యాయి. ఆ విధంగా రష్యాలోని లెనిన్, ఇటలీలో ముస్సోలిని, జర్మనీలో హిట్లర్ నాయకత్వాలలో నియంతృత్వ ప్రభుత్వాలు అవతరించాయి. జపాన్ అఖిల ఆసియావాదమనే నినాదంతో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పారిశ్రామిక సైనిక శక్తిగా రూపొందింది. దీనివల్ల జాతీయవాద మనోభావాలు రేకెత్తాయి. ఈ దేశాలలో తిరుగుబాట్లు చెలరేగాయి. ఈ తిరుగుబాట్లు కూడా అంతర్జాతీయ ఉద్రిక్తతను సృష్టించాయి. ఇటలీ, జర్మనీలలో నియంతృత్వ పాలనలు జాతిపరమైన ఆధిక్యతా భావనలను రేకెత్తించాయి. సామ్రాజ్య నమూనాలలో దురాక్రమణ విధానాలను అనుసరించాయి. ఈ పరిణామాలు క్రమంగా యూరప్ దేశాలలో ఉద్రిక్తతను రేకెత్తించి రెండో ప్రపంచ యుద్ధానికి మార్గం వేశాయి. రెండు. ఇటలీలో ఫాసిజం, జర్మనీలో నాజీయిజం ఆవిర్భావం. తమ పక్షాన యుద్ధంలో పాల్గొన్నట్లయితే తగిన బహుమానాలు ఇస్తామని మిత్రరాజ్యాలు ఇటలీకి వాగ్దానం చేశాయి. తగిన బహుమానాలు లభిస్తాయనే ఆశతో ఇటలీ తన సర్వశక్తులను మొదటి ప్రపంచ యుద్ధంలో పణంగా పెట్టింది. కానీ మిత్రరాజ్యాలు తమ వాగ్దానాన్ని నిలుపుకోలేదు. ఈ గందరగోళ అరాచక పరిస్థితి నుంచే ముస్సోలిని నాయకుడు ఇటలీలో ఫ్యాసిస్ట్ పార్టీ అవతరించింది. ముస్సోలిని అచిరకాలంలోనే ఇటాలియన్లను ఆకట్టుకొని అధికారాన్ని కైవసం చేసుకున్నాడు. ఫ్యాసిజం ఫాసిజం అనే పదాన్ని కడ్డీల కట్ట అనే అర్థం గల ఫాసియో అనే రోమన్ పదం నుంచి ఉత్పన్నం చేయడమైనది. ఇటలీ ఫ్యాసిస్టులు యూనిఫామ్గా నల్ల చొక్కాలు ధరించారు. సైనిక కంపెనీల మాదిరి కవాతులు చేసేవారు. ఫాసిస్టులు దేశం మొత్తం మీద క్లబ్బులు ఏర్పాటు చేశారు. కమ్యూనిస్టులపై దాడి చేశారు. ఈ విషయంలో వీరికి సమాజంలో సాంప్రదాయవాద వర్గం నుంచి హృదయపూర్వకమైన సహకారం లభించింది. ఫాసిజం సిద్ధాంతాలు. ముస్సోలిని అధికారంలోకి రావటం. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ముస్సోలిని ఏర్పాటు చేసిన ఫ్యాసిస్ట్ పార్టీ అతి శక్తివంతమైన రాజకీయ పార్టీగా అవతరించింది. పంతొమ్మిది వందల ఇరవై రెండు నాటికి ఇటలీలోని స్థానిక ప్రభుత్వాలన్నీ ఫ్యాసిస్టుల ఆధీనంలోకి వచ్చాయి.
ఫ్యాసిస్ట్ ప్రభుత్వ పనితీరు. ముసోలినీ ఫ్యాసిస్ట్ ప్రభుత్వం దేశ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచింది. కరెన్సీ మూల్య న్యూనీకరణను నివారించింది. సైనిక శిక్షణను తప్పనిసరి చేసింది. పోప్తో ఒక ఒప్పందం చేసుకోవడం ద్వారా పోప్తో ఉన్న పాత వివాదాలకు స్వస్తి పలికింది. గతిశీలమైన విదేశీ విధానాన్ని అనుసరించింది. ముసోలిని మధ్యధరా సముద్రం మీద ఇటలీ నియంత్రణను పెంచాడు. రెండో ప్రపంచ యుద్ధంలో ఇటలీ ముసోలిని పతనం. ముస్సోలిని హిట్లర్తో చేతులు కలిపి కమ్మింటర్కు వ్యతిరేకంగా ఒప్పందం మీద సంతకం చేశాడు. ఆ విధంగా రెండో ప్రపంచ యుద్ధం రావటానికి కారణమయ్యాడు. రెండో ప్రపంచ యుద్ధం మొదట్లో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో అల్బేనియాను పట్టుకోవటం, పంతొమ్మిది వందల నలభై మూడులో ఫ్రాన్స్ను ఓడించడం ద్వారా ముసోలిని ఇటలీకి కొన్ని విజయాలు సాధించి పెట్టాడు. జర్మనీలో నాజీజం, హిట్లర్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు. అడాల్ఫ్ హిట్లర్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఆస్ట్రియాలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. నైషి అనే తత్వవేత్త బోధనల పట్ల ఆకర్షితుడయ్యాడు. జాతీయవాద భావనలు కూడా ఈయనను బాగా ఆకర్షించాయి. ఈయన జర్మన్ సైన్యంలో చేరి మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నాడు. యుద్ధంలో ఇతని సేవకు గుర్తింపుగా ఇతనికి ఐరన్ క్రాస్ పతకం బహూకరించడమైనది. ఇతను యూదు వ్యతిరేకి, పార్లమెంటరీ వ్యవస్థను వ్యతిరేకించాడు. ఈయన గొప్ప వక్త, బహిరంగంగా ఉపన్యాసాలు ఇవ్వడంలో మంచి నిపుణుడు. ఈయన తన ఉపన్యాసాలలో మొదటి ప్రపంచ యుద్ధం తరువాత ఏర్పాటు చేసిన వీమర్ రిపబ్లిక్ విధానాలను, వైఫల్యాలను వెల్లడించాడు. ఇతను సమాజంలోని అన్ని వర్గాల ప్రజలను ప్రభావితం చేశాడు. ఆ విధంగా తన నాజీ పార్టీలో చేరడానికి ప్రజలను ఆకర్షించడంలో సఫలుడయ్యాడు. ఇటలీలో ముసోలిని మాదిరిగా ఈయన తన పార్టీ వారికి సైనిక శిక్షణ ఇచ్చాడు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో బవేరియాలో బలప్రయోగం ద్వారా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ విఫలుడై జైలు పాలయ్యాడు. ఇతని పార్టీని నిషేధించి రద్దు చేయడమైంది. జైలులో ఉన్న ఈ సందర్భంలోనే హిట్లర్ మెయిన్ కాంఫ్ను రచించాడు. దీన్ని పన్నెండు వందల ఇరవై ఆరులో ప్రచురించడమైనది. ఈయన ప్రయత్నాల ఫలితంగా జర్మన్ పార్లమెంట్ దిగువ సభ ఆయన రీచ్స్టాగ్లో నాజీ పార్టీ తన బలాన్ని పెంచుకుంది. ఇది పద్నాలుగు స్థానాల నుంచి పంతొమ్మిది వందల ముప్పైలో నూట డెబ్బై స్థానాలకు, పంతొమ్మిది వందల ముప్పై రెండులో రెండు వందల ముప్పై స్థానాలకు పెరిగి మెజారిటీ పార్టీగా రూపొందింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో హిడెన్బర్గు అధ్యక్షుడయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై మూడు హిట్లర్కు ఛాన్సలర్ పదవి దక్కింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో హిట్లర్ అధ్యక్షుడయ్యాడు. హిట్లర్ అనుసరించిన ఆర్థిక విధానాలు: ద్రవ్యోల్బణాన్ని అరికట్టడం, సంక్షేమ కార్యకలాపాలు చేపట్టడం, నిర్బంధ సైనిక శిక్షణను ప్రవేశపెట్టడం, యుద్ధ పరిశ్రమలను ఏర్పాటు చేయడం వంటి చర్యల ద్వారా హిట్లర్ నిరుద్యోగ సమస్య పట్ల దృష్టి సారించాడు.
హిట్లర్ నాయకత్వంలో జర్మనీ అతి క్రియాశీలమైన శక్తివంతమైన దేశంగా రూపొందింది. ఇది నానాజాతి సమితి నుంచి ఉపసంహరించుకుంది. రైన్ ఎడమగట్టు మీద నిస్సైనీకృత ప్రాంతాలను ఆక్రమించుకుంది. మూడు. జపాన్లో సైనికవాదం. క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది సంవత్సరం వరకు జపాన్ ఒక వెనుకబడిన దేశంగా ఉండేది. అయితే ఆ సంవత్సరంలో జపాన్లో తలెత్తిన విప్లవం ఆ దేశ స్వరూపాన్నే మార్చివేసింది. జపాన్లో భూస్వామ్య పాలనను రద్దు చేయడమైంది. భూస్వామ్య ప్రభుత్వాన్ని నియంత్రించిన షోగునేట్ను కూడా రద్దు చేయడమైనది. జపాన్ చక్రవర్తి అధికారాన్ని పునరుద్ధరించడమైనది. ఈ పునరుద్ధరణకు మిజీ పునరుద్ధరణగా పేర్కొనడమైనది. రష్యా జపాన్ యుద్ధం పంతొమ్మిది వందల నాలుగు నుండి పంతొమ్మిది వందల ఐదు. మంచూరియా ప్రాంతంలోని ప్రయోజనాల వల్ల తలెత్తిన సంఘర్షణల వల్ల జపాన్కు రష్యాకు మధ్య యుద్ధం సంభవించింది. మంచూరియాను దూర ప్రాచ్య ధాన్యాగారంగా పేర్కొంటారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జపాన్కు వ్యతిరేకంగా చైనా పోరాటం సాగించినప్పుడు చైనాకు సహాయం చేసినందుకు ప్రతిఫలంగా చైనా మంచూరియాను రష్యాకు అప్పగించింది. ప్రస్తుతం మంచూరియాలో కొరియాకు సమీపంలో రష్యా ఉనికి జపాన్కు భయహేతుమైంది. రెండు దేశాల్లోనూ ఉద్రిక్త వాతావరణం అలముకుంది. పంతొమ్మిది వందల నాలుగులో రష్యా జపాన్ దేశాల మధ్య యుద్ధం ఏర్పడింది. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో జపాన్. మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు రాజ్యాలన్నీ యూరప్ యుద్ధరంగంలో నిమగ్నమై ఉన్నాయి. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకున్న జపాన్ దూరప్రాచ్యంలోని భూభాగాలను ఆక్రమించుకోవడం ప్రారంభించింది. జపాన్ కూడా మిత్ర రాజ్యాలతో రహస్య ఒప్పందం చేసుకుంది. మిత్ర రాజ్యాలు కూడా దూరప్రాచ్యంలోని జపాన్ ఆక్రమణలను గౌరవించడానికి అంగీకరించాయి. యుద్ధం ముగిసిన తరువాత జపాన్ సామ్రాజ్యకాంక్ష నెరవేరలేదు. మిత్రరాజ్యాల పక్షాన యుద్ధంలో తాను నిర్వహించిన పాత్రకు ప్రతిఫలంగా చైనా ప్రధాన భూభాగంలోని కొన్ని ఆక్రమణల మీద, కొన్ని దీవుల మీద ఆధిపత్యం సాధించాలని ఆశించింది. నాలుగు. మొదటి ప్రపంచ యుద్ధం తరువాత యుఎస్ఏ, యుఎస్ఎస్ఆర్లు. మొదటి ప్రపంచ యుద్ధంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నిర్వహించిన పాత్రను గురించి ముందు అధ్యాయంలో గమనించడమైనది. మిత్ర రాజ్యాల పక్షాన అమెరికా చేరడంతోనే యుద్ధంలో ఆ రాజ్యాల విజయం నిర్ణయమైపోయింది. అమెరికా నానాజాతి సమితి. విల్సన్ ఆదర్శవాదం పట్ల యూరోప్ కనీసం కృత్రిమమైన ఆదరణ అయినా ప్రదర్శించింది. కానీ అతని దేశస్థులే పూర్తిగా దాన్ని తిరస్కరించారు. జర్మనీ పట్ల అత్యంత కఠినమైన వైఖరి అవలంబించినందుకు ఈ సంధిని విమర్శించడం జరిగింది. యుద్ధ ప్రయోజనాలలో అధిక భాగం ఇంగ్లండ్కి దక్కాయని కూడా వారు విమర్శించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి అయిన డబ్ల్యూజీ హార్డింగ్ అధ్యక్షుడు అయ్యాడు. విదేశీ వ్యవహారాలలో హార్డింగ్ పృథక్కరణ వైఖరిని అనుసరించాడు. నానాజాతి సమితి నుంచి పూర్తిగా వేరుగా ఉన్నాడు. హార్డింగ్ ఈ సమితిని విస్మరించాడు. కానీ అతని తరువాత అధ్యక్షులైన హోవర్, కూలిడ్జులు సమితికి సహకరించారు.
పంతొమ్మిది వందల ఇరవై రెండు తరువాత ఒక దశాబ్దం పాటు రిపబ్లికన్లు అధికారంలో ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి వినాశకర పరిస్థితి సంభవించింది. బ్యాంకులు, వ్యాపార గృహాలు మూతపడ్డాయి. ఫ్యాక్టరీలను మూసేయడం జరిగింది. మిలియన్ల కొద్దీ పెట్టుబడిదారులు తమ జీవితకాలపు పొదుపు మొత్తాలను కోల్పోయారు. నిస్సహాయులైన కార్మికులు పని కోసం వీధుల్లో పడ్డారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై ఆర్థిక మాంద్యం వల్ల రిపబ్లికన్లు ప్రజాదరణ కోల్పోయారు. ఈ సమయంలో అంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో జరిగిన ఎన్నికల్లో డెమోక్రటిక్ నాయకుడైన ఫ్రాంక్లిన్ డి రుజ్వెల్ట్ గెలుపొందాడు. ఎఫ్డి రూజ్వెల్ట్ న్యూ డీల్ను వాగ్దానం చేశాడు. ఇది స్వేచ్ఛా వ్యాపారాన్ని లేదా వైయక్తికవాదాన్ని రద్దు చేయడానికి ప్రాధాన్యత ఇచ్చింది. మొదటి ప్రపంచ యుద్ధం తరువాత రష్యా. కిందటి అధ్యాయంలో లెనిన్ నాయకత్వంలో బోల్షివిక్ పాలన ఏర్పాటయ్యే వరకు రష్యాలో జరిగిన పరిణామాల గురించి మనం అధ్యయనం చేశాం. రష్యా మిత్ర రాజ్యాల పక్షాన యుద్ధంలో పాల్గొంది. జర్మనీ చేతిలో ఓడిపోవడం వల్ల పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో విప్లవం చెలరేగడం వల్ల మధ్యలోనే యుద్ధం నుంచి విరమించుకుంది. పీటర్ the great కాలం నుంచి సంపాదించుకుంటూ వచ్చిన భూభాగాలలో చాలా వాటిని రష్యా వదులుకోవలసి వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో తీవ్రమైన కరువు పరిస్థితి సంభవించింది. వీటన్నిటి వల్ల ధరల్లో అపరిమితమైన పెరుగుదల ఏర్పడింది. రష్యా ప్రజలు సోవియట్ ప్రభుత్వ పతనం కోసం నినాదం చేయడం ప్రారంభించారు. ఐదు. మొదటి ప్రపంచ యుద్ధం తరువాత టర్కీ. టర్కీ మొదటి ప్రపంచ యుద్ధంలో మిత్ర రాజ్యాలకు వ్యతిరేకంగా పోరాడింది. మిత్ర రాజ్యాలు టర్కీతో చాలా కఠినంగా వ్యవహరించాయి. దాదాపు దాన్ని తుడిచిపెట్టే స్థితికి తీసుకువచ్చాయి. టర్కీ తప్పనిసరిగా పంతొమ్మిది వందల ఇరవైలో సెవర్స్ సంధి మీద సంతకం చేయవలసి వచ్చింది. సెవర్స్ సంధి వల్ల ఎదురైన అవమానానికి టర్కీ కుంగిపోయింది. సంధి ఒప్పందంలోని అసాధారణమైన షరతులు టర్కులను తిరగబడేట్టు చేశాయి. విజేతలైన మిత్రరాజ్యాలు నిర్మించిన పెద్ద నిర్మాణాన్ని ధ్వంసం చేసిన ముస్తాఫ్ కెమెల్ వారికి నాయకుడయ్యాడు. ముస్తఫా కెమెల్ పాషా పద్దెనిమిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ముస్తాఫా కెమెల్ అల్బేనియా తల్లిదండ్రులకు పద్దెనిమిది వందల ఎనభైలో సోలోనికాలో జన్మించాడు. గణిత శాస్త్రంలో ఇతనుకున్న ప్రావీణ్యం వల్ల నిపుణత అనే అర్థం గల కెమెల్ అనే పేరు వచ్చింది. తరువాత కాలంలో ఇతను విప్లవ సాహిత్య అధ్యయనం పట్ల ప్రత్యేకమైన ఆసక్తిని పెంపొందించుకున్నాడు. ఇతను యంగ్ టర్క్స్ పార్టీలో చేరాడు. టర్కీకి తిరిగి వచ్చిన తరువాత తన దేశం ఇటలీతో చేసిన యుద్ధంలోనూ పంతొమ్మిది వందల పన్నెండు పదమూడు బాల్కన్ యుద్ధాల్లోనూ తన సామర్థ్యాలను ప్రదర్శించాడు. మొదటి ప్రపంచ యుద్ధాలలో పంతొమ్మిది వందల పదిహేనులోనూ గల్లిపోలి మీద బ్రిటిష్ దాడిని విజయవంతంగా తిప్పికొట్టడంలో సమర్థుడైన సైనికాధికారిగా ఇతనికి మంచి ప్రఖ్యాతి లభించింది. కెమెల్ ఘన విజయాలు చూసిన మిత్రరాజ్యాలు తప్పనిసరిగా సెవెర్ సంధిని సవరించవలసి వచ్చింది. ఈ రాజ్యాలు పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాస్నెల్లో సమావేశమై కొత్త సంధి ఒప్పందాన్ని రూపొందించాయి. ఈ ఒప్పందం ప్రకారం యూరప్లోని టర్కీ భూభాగాల మీద ఆసియా మైనర్, అర్మేనియా ప్రాంతాల మీద టర్కీకి పూర్తి అధికారాన్ని అప్పగించడమైనది.
ఎనిమిది. రెండో ప్రపంచ యుద్ధం కారణాలు, ఫలితాలు. వర్సైల్ సంధికి సంబంధించిన అనివార్యమైన పర్యవసానమే రెండో ప్రపంచ యుద్ధం. మొదటి ప్రపంచ యుద్ధంలో విజేతలు జర్మనీ మీద విధించిన అవమానకరమైన షరతుల కారణంగా వర్సైల్ సంధిలోనే ఈ యుద్ధానికి బీజాలు పడ్డాయి. రెండో ప్రపంచ యుద్ధం చాలా విషయాలలో మొదటి ప్రపంచ యుద్ధానికి భిన్నంగా ఉంటుంది. ఇది సంపూర్ణమైన యుద్ధం. ఈ యుద్ధంలో పాల్గొన్న రాజ్యాలకు చెందిన వనరులన్నిటినీ సమీకరించడం జరిగింది. ఫ్యాక్టరీలను అదుపులోకి తీసుకోవడమైనది. ప్రైవేట్ గృహాలను వినియోగించడం జరిగింది. సంక్షిప్తంగా చెప్పాలంటే యుద్ధ ప్రయత్నాలకు ప్రతి ఒక్కరూ తోడ్పడేటట్టు చేయడమైనది. భూగోళం అంతటా ఈ యుద్ధం సాగింది.